గ్రహించారు. ఆ గ్రహించినటువంటి చరిత్రకారులే ఆ యొక్క జాతి అయినటువంటి ఆ పశువులకి ఒంగోలు జాతి అని పేరు పెట్టారు. అది ఒంగోలు జాతి అంటే. ఆ ఒంగోలు జాతి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కొమ్ములు పక్కకి వెనక్కి వెళ్తాయి, నుదురు విశాలంగా ఉంటుంది, ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి, గాలి పీలవటానికి విసురటానికి, కళ్ళు తెలిసి తెలియని పిల్ల కాటుక పెట్టినట్టు ఉంటాయి, అంటే కాటుక కళ్ళు. ఇక అక్కడి నుంచి ముట్టె గట్టి కండరం కలిగి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత కిందకి రండి, అది గంగడోలు. ముట్టె దగ్గర నుండి వెనక బొట్టు వరకు ఎలాడుతూ ఉంటుంది. కలవారింటి కోడలు చీర కట్టిన కుచ్చిళ్ళలాగా ఎలాడుతూ ఉంటుంది ఆ గంగడోలు. ఆ తర్వాత ముందర కాళ్ళు గట్టిగా బలంగా ఉంటాయి, మోకాళ్ళు నలుపుగా ఉంటది. కింద గిట్ట చిన్న గిట్టకి పెద్ద గిట్టకి మధ్య ఒక బెత్తెర దూరం గ్యాప్ ఉంటది. ఆ చిన్న గిట్టలు రెండు చీలి గట్టి కండరం కలిగి ఉంటాయి. అంతవరకు అవి. తర్వాత మెడ కురుసగా బలంగా ఉంటది. తర్వాత పక్కటెముకలు బద్దపాటుగా కాకుండా గుండ్రంగా ఉంటాయి. తోకమట్ట గూట్లో పెట్టినట్టుగా ఇమిడి ఉంటుంది. తోక కుచ్చులు పదహారు సంవత్సరాల బాలిక జడలాగా అటు ఇటు కదులుతా అందంగా ఉంటుంది. ఇక ఇప్పుడు స్వతహాగా పుట్టినప్పుడు ఏ రంగుండా మూడు సంవత్సరాల తర్వాత వాటి నిజ స్వరూపం అందరికీ తెలిసింది. అలాగే అవి సాధు స్వభావం కలిగి ఉంటాయి. వందకు తొంభై ఐదు శాతం ఆ ఎద్దులు పందెము గిత్తలైన సాధు స్వభావం ఉంటాయి. ఇక అందరూ ఇక వినవలసింది ఏంటంటే, రాజు గారు తొమ్మిది నలుపులు అంటారా ఏంది చెప్పమంటారు? ఒక్కసారి ఏంటంటే అందరూ గుర్తు పెట్టుకోండి.
హాయ్ శ్రీరెడ్డి గారు.
ఒకటి చరిత్రలో చెవులు, ఒకటి చెవులు, రెండు కళ్ళు, మూడు ముట్టె, నాలుగు మోకాలు, ఐదు గిట్ట, ఆరు బొట్టు,
చెప్పు, నువ్వు చెప్పు.
ఏడు పేడ బయటకు వచ్చేటటువంటి కోసం, ఎనిమిది తోక మట్ట, తొమ్మిది ఆడవాళ్ళు కాబట్టి ఇప్పుడైనా చెప్పొచ్చు, బొట్టులో నుంచి బయటకు వచ్చేటటువంటిది అదే కొసనట్టే అంటారు. ఈ నవనలుపులు కలిగినటువంటిది ఒంగోలు జాతి గిత్త. అందరూ కుక్కరాన్ని అర్థమైందా? ఇక ఎద్దులకి ఎంత ప్రేమ ఉంటుందంటే పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై ఐదు ప్రాంతాల్లో చేబ్రోల్లో ముత్తింజేడి గారు, దేవభక్తులు ముత్తింజేడి గారని వారికి పందెం గిత్తలు ఉన్నాయి.
ఆ ముత్యంజేరి గారికి ఆ తండ్రి బిడ్డలకి పశువులు ఎలుకలు ఇబ్బంది పెడుతున్నాయని వాళ్ళ కుమారుడు కరెంటు తోటి వాటిని ఎలుకలకి పెట్టబోయాడు. అది షాక్ కొట్టి అతనే చనిపోయాడు. అప్పుడు ఆ గిత్తలు రెండు కళ్ళమ్మట నీళ్లు పెట్టింది. మీకు తెలియదేమో, నిన్న కూడా ఆ కోనపూడి ఎద్దు కాలు దాని కన్నప్పుడు కాని కన్నీళ్లు ఎన్నో మీరు వచ్చినా తెలుస్తాయి. వాటికి కన్నీళ్లు ఉంటాయి. ఆ తండ్రి ఆ తర్వాత ఆయన శవాన్ని ఊరేగింపుగా వల్లకాడికి తీసుకెళ్తుంటే ఆ మెడతట్లు తీసేస్తే ఆ రెండు వల్లకాటికి వెళ్ళి ఆ శవం అన్నమాట. ఇది నిజమో కాదో నేను అబద్ధం చెప్పడం, మీరు తెలిసిన పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ అడగండి. కాబట్టి పశువులకి ఎవరికైనా సరే మూడు నాలుగు సంవత్సరాల పశువులు ఈ ఒంగోలు జాతిని మేపితే ఐదారేళ్ల తర్వాత మనం ఎవరికైనా నమ్మినా మనం పోతే మళ్ళీ గుర్తిస్తాయి. జ్ఞాపక శక్తి కలిగిందే ఒంగోలు జాతి గిత్త. ఓకే, ఇన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎండలు మర్చిపోయినందుకు కూడా. చెప్పకపోతే తెలియపోతే నేను చెప్పుకోవాలి, నువ్వు చెప్తే వద్దు వద్దు.